ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఘోర విషాద సంఘటన ఒకటి చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలో అమానుష సంఘటన అయితే చోటు చేసుకుంది. కదులుతున్న బస్సులోంచి గర్భిణిని తోసేసిన భర్త. గర్భంతో ఉన్న భార్యను భర్త కదులుతున్న బస్సులోంచి కిందకు తోసివేయడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. ఈ అమానుష ఘటన తమిళనాడులోని దిండుక్కల్ జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు వెంబార్పట్టికి చెందిన వెళ్లమయ్యన్ కుమారుడు పాండియన్కు, అలాగే కల్వెల్పట్టికి చెందిన బాలమురుగన్ కుమార్తె వలర్మతికి ఎనిమిది నెలల కిందట వివాహమైంది. వలర్మతి ప్రస్తుతం ఐదు నెలల గర్భిణి. సోమవారం రాత్రి భార్యాభర్తలు కల్వెల్పట్టి వెళ్లేందుకు గోపాల్పట్టి బస్టాండ్లో బస్సు ఎక్కారు. ఆ సమయంలో పాండియన్ మద్యం మత్తులో ఉండగా భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. కన్వాయిపట్టి సమీపంలోని పాండియన్ భార్యను బస్సులోంచి తోసేశాడు. ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. పోలీసులు మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించి నిందితుడిని అరెస్ట్ చేశారు.